This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం మహబూబ్ నగర్ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేసిన Dr.Punna Rajaram గారిని కలవబోతున్నాము. ఆయన జాయింట్ కలెక్టర్గా అందించిన సేవలు ఏంటి, జాయింట్ కలెక్టర్గా సాధించిన విజయాలు ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
Doctor Rajaram, Mahabubnagar last additional joint కలెక్టర్గా చేశాను 2 ఇయర్స్. జాయిన్ అయిన కాడ నుండి కూడా ఎడ్యుకేషన్లో చేశాను. నాకు additional charge project director RVM ఇచ్చారు. అండ్ కొన్ని రోజులు నేను డిఈఓ కూడా చేశాను. చాలామంది చేయరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు. మా కలెక్టర్ గారు ఇవ్వడం వల్ల ఒక 6 నెలలు చేశాను డిఈఓగా కూడా. అండ్ ఎడ్యుకేషన్ అండ్ ఇది ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన కొన్ని చూడడం జరిగింది. అండ్ ప్రత్యేకంగా ఆర్ఓఆర్కి సంబంధించిన కొన్ని లోటుపాట్లు ఉండే అక్కడ, వీటిని కూడా సరిచేయడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించిన ఈ గద్వాల్లో ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదా, కల్వకుర్తి వీటి చూడడం జరిగింది. లాస్ట్కి వచ్చే ముందు నేను ఈ పాలమూరు రంగారెడ్డి అది ప్రాజెక్టు కూడా ఎత్తిపోతల పథకానికి కూడా చేయడం చాలా బాగా అనిపించింది. చాలా బాగుండే మనకు అంటే లైఫ్ సాటిస్ఫాక్షన్ అది. అండ్ అక్కడ నేను రోజు ఉదయము టూర్కి వెళ్తే, అంటే కలెక్టర్స్ చెప్పిన దాని ప్రకారమే, అంటే పెద్దది అది డిస్ట్రిక్ట్ ఇంటిగ్రేటెడ్ కాబట్టి మహబూబ్నగర్ చాలా పెద్దది, 300 కిలోమీటర్లు 350 కిలోమీటర్లు పోవాలి. అక్కడ శ్రీశైలం వరకు ఉంటుంది కాబట్టి అక్కడ బాగానే చేశాను. అది నాకు చాలా బాగా అనిపించింది, ఛాలెంజింగ్గా రోజు ఉదయమే పోవాలి, సాయంత్రం రావాలి, ఆదివారము ఇట్లా కూడా చేయడం జరిగింది. ఇంకా అక్కడ ఉన్నప్పుడు నేను మున్సిపాలిటీ ఎలక్షన్స్లలో రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నాను మహబూబ్ నగర్ ప్రాపర్కి. అండ్ షాద్ నగర్ అని ఉంది, షాద్ నగర్ రిటర్నింగ్ ఆఫీసర్ ఎమ్మెల్యేస్కు కూడా ఉన్నా. అట్లా బాగానే, చాలా బాగా. అది చెప్పలేము, అది అప్పుడు చేసినప్పుడే అనిపిస్తుంది, చెప్పలేము. రైతులకు నేను పట్టాదారు పాస్బుక్, టైటిల్ డీడ్స్, గ్రీవెన్సెస్ ఉన్ననాడు గ్రీవెన్స్ సెల్ ఎక్కువ కలెక్టర్ గారు మాకే చెప్పేది, జాయింట్ కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే వాళ్ళకి వేరే పనులు ఉంటాయి కదా. ఆ గ్రీవెన్స్ సెల్ చూసి కన్సర్న్డ్ ఎవరైనా బీద వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంఆర్ఓలకు చెప్పి వాళ్ళకు చేయడం, చాలా రోజుల నుంచి తిరుగుతున్న వాళ్ళని ఐడెంటిఫై చేసి చూడడం, అవన్నీ చేయడం జరిగింది.